ఉమ్.
అవును గురూజీ. ఇప్పుడు అందుకే ప్రశాంతంగా ఉందని చెప్పేసి అంటున్నాను గురూజీ. ఒకప్పుడు కరుణాకర్ సుగ్గున అంటే ఆయన తగలబెట్టేయాలన్న కోపం మీద ఉండేది గురూజీ. ఎందుకంటే అంత- ఆ, ఇప్పుడు అంత ఒకప్పుడు ఉన్నప్పుడు క్రిస్టియానిటీలో ఉన్నప్పుడు ఎందుకంటే అత్యంత వల్గర్ గా మాట్లాడతాడు అనమాట అతను బైబిల్ గురించి.
అదేంటి? ఉమ్.
అవన్నీ కూడా సొంత డబ్బాలు అంటారు గురూజీ.
ఆ,
అవి తప్ప ఏం లేదు గురూజీ. గర్వాపసి లేదు, వాళ్ళ మొహం లేదు గురూజీ. ఎక్కడో ఒకళ్ళిద్దరు
ఆ,
బ్రెయిన్ వాష్ చేసి ఆ, వాళ్ళు వెళ్ళటం తప్ప ఎక్కడ తక్కువ గురూజీ బాగా.
ఉమ్,
ఆ సొంత సెల్ఫ్ తప్ప ఏం లేదు. ఇప్పుడు అసలు వీళ్ళ నోర్లు తెరిస్తే పచ్చి బూతులు గురూజీ. క్రిస్టియానిటీ వాళ్ళు పెద్దగా బూతులు మాట్లాడరులే కానీ ఘాటుగా విమర్శ చేస్తారు కానీ బూతులు రానివ్వరు వీళ్ళు.
ఆ, ఆ,
ఈ మీ మన కరుణాకర్ సుగ్గున గాని పన్ ఆయన హమారా ప్రసాద్ అంటారు.
ఆ,
హమారా ప్రసాద్ గాని వీళ్ళ నోర్లు తెలిసి తెరిస్తే బూతులు ఎక్కువ వాడుతుంటారు వాళ్ళు.
ఉమ్,
రాధ మనోహర్ దాస్.
గర్వాపసి అంటే ఎట్లా? ఇప్పుడు మనం ఏదైనా శుద్ధంగా ఉండి మంచిగా మాట్లాడి మంచి ప్రవర్తన వెళ్తుంటే గర్వాపసి అయ్యారు అనుకోవచ్చు. వీళ్ళ నోట్లో నుంచి వచ్చేదేమో అశుద్ధం.
ఆ,
అశుద్ధాన్ని ఎవడన్నా గర్వాపసి అవుతారా గురూజీ?
ఆ,
ఎక్కడో కొంచెం పాస్టర్ల మీద కొంచెం యాంటీగా ఉంటారు చూశారు, వాళ్ళకి కొంచెం అన్యాయం చేసిన వాళ్ళు ఉంటారు కదా గురూజీ.
అవును.
ఇప్పుడు సమాజంలో పాస్టర్లు ఉన్నారంటే వాళ్ళు కొంతమందిని కొంచెం టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర అమౌంట్లు గుంజటం అని, దెయ్యాలు పట్టినాయి అని చెప్పేసి అని కొంచెం ఇట్లా చేసి కొంచెం చేస్తుంటారు.
ఉమ్,
తర్వాత వీళ్ళకి తెలుస్తుంది పాస్టర్ గారు అన్యాయంగా మాకు చేశాడని. అలాంటి వాళ్ళు కొంచెం బాగా ఈయన వలన బాగా ఇబ్బంది పడినటువంటి వాళ్ళు వెళ్తా వెళ్తా ఉంటారు తప్ప అది కూడా రేరుగా గురూజీ.
ఆ, ఆ,
అయితే పాస్టర్ గారిని మార్చేస్తారు అంతే తప్ప యేసు ప్రభుని కాదనుకుని వెళ్ళిపోయేది చాలా రేర్ అనమాట.
ఆ,
వందలో ఒకటిద్దరు కూడా ఉండరు అనేది నా ఆలోచన గురూజీ. అంటే చూస్తా ఉన్నాం కదా మేము.
ఆ, ఆ,
వాళ్ళు గర్వాపసి గర్వాపసి మేము సాధిస్తున్నాం ఏదో చేస్తున్నాం అంటారు కానీ అది ఏం ఉండదు గురూజీ.
ఆ. ఒకవేళ ఒక వ్యక్తి గర్వాపసి అయ్యాడు అంటే ఏ అంశాలు కారణంగా ఉంటాయి? ఆ వ్యక్తికి ఇంతకు మించిన జ్ఞానం పరిచయం కావడం కానీ, ఏమంటారు మీరు?
ఉమ్. ఆహా, కాదు కాదు, జ్ఞానం పరిచయం కావటం కాదు, ఇబ్బంది ప- ఇబ్బంది పడే
ఉమ్, ఉమ్, ఓకే.
ఆ ఇబ్బంది పడి మాత్రమే వాళ్ళు బాగా యాంటీ అయి మాత్రమే తప్ప జ్ఞానం అది కాదు గురూజీ.
ఆ,
ఇప్పుడు ఎవరు వింటున్నారు ఇప్పుడు వీళ్ళు? ఇప్పుడు ఈ కరుణాకర్ సుగ్గున యూట్యూబ్ లో పెట్టే వీడియోలు ఒక సామాన్యంగా ఇంటి ఇంటికాడ పని చేసుకునేటటువంటి వ్యక్తి వాళ్ళు ఏ- ఏమంటారు గురూజీ? వాళ్ళు ఎట్ట ఇప్పుడు గర్వాపసి అయ్యేది కూడా బాగా చదువుకున్న వాళ్ళు, విద్యా ఉన్నత విద్యావంతులను చూపిరాళ్ళు.
ఉమ్,
ఏదో మామూలుగా నార్మల్గా ఉన్న వ్యక్తుల్ని వీళ్ళు మారారు అని చెప్పేసి అని ఒక ఫ్యామిలీని చూపిస్తూ ఉంటారు అనమాట.
ఉమ్,
మామూలు సాధారణమైన వ్యక్తులు వాళ్ళు వీళ్ళ జ్ఞానం ఎంత విన్నారు, ఎంత విని మారారు, వీళ్ళ మాటలు అసలు ఏమర్థమవుతాయి జనాలకి?
ఆ,
ఉం, ఏ కాడికి విమర్శ ధోరణే కదా గురూజీ వీళ్ళంతా చేసేది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎవరి మత గ్రంథాల్లో వాళ్ళ గొప్పతనం చెప్పుకుంటే అది వేరుకుంటది. అరే ఎంత గొప్పతనం మారుతున్నాం గురూజీ.
అవును,
వీళ్ళు తెల్లారు లేచిన కాడ నుంచి ఆ, యేసు ప్రభు మీదో లేకపోతే ముస్లిం దేవుళ్ళ మీదో బురద జల్లే ప్రయత్నాలే కదా.
అవును,
లేకపోతే ఇప్పుడు ఆ క్రిస్టియానిటీ వాళ్ళు అంటే కొంతమంది ఉన్నారు గురూజీ. ఇప్పుడు అందరూ చేయరు కానీ ఈ మధ్యన బాగా పెట్టరేగిపోయారు. కేవలం ఈ కరుణాకర్ సుగ్గున ఒక వ్యక్తి, హమారా ప్రసాద్, ఇంకా ఒక గోపి సనాతన సేన అని ఒకటి ఉంది, ఆ లలిత్ కుమార్ అని కొంతమంది ఉన్నారు వీళ్ళు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు వచ్చిన కాడ నుంచే విపరీతమైనటువంటి గొడవలు గురూజీ. వాళ్ళని బట్టి క్రిస్టియానిటీలో ఎవరు బోధాలు చేసుకునే పాస్టర్లు కూడా వీళ్ళ మీద డిబేట్లు రావాలనే ఉద్దేశంతో ఈ మత గ్రంథాలు మొత్తం మన పురాణాలు కానీ ఇవన్నీ కూడా వెలికి తీసేసి వాటిలో ఇట్టా ఉంది అట్ట ఉందని చెప్పేసి వాళ్ళు మొదలు పెట్టారు గురూజీ.
యా, యా,
వీళ్ళకి మాట వీళ్ళు కెలికి పిచ్చి పట్టినట్టు చేయడం, యారు ఎవరు రాధా మనోహర్ దాసు.
యా,
చివరికి ఏమంటే రాధా మనోహర్ దాసు, అయ్యా నువ్వు చెప్పినట్టుగా గనక ప్రతి పాస్టర్ గనక చేస్తే మేము ఎప్పుడూ క్రిస్టియానిటీని స్వీకరించే వాళ్ళం అయ్యా అని ఒప్పుకున్నాడు.
యా,
ఎందుకు ఆ అబ్బాయి, ఎందుకంటే ఒకరోజు ఈయన ఒక ట్రైన్ లో వెళ్తా ఒక అతనికి బైబిల్ చెబుతా ఏదో ఇతనికి ఏదో తెలిసినట్టుగా, ఆ, ఇదిగో ఇట్లా చేశాడంట ఈయన దే- బైబిల్ దేవుడు గాడ్డా గోండా అని చెప్పేసి అనేటప్పటికి మనోడికి బాగా బాధేసి గంట సేపు డిబేట్ చేశాడు అనమాట. ఆయన చెప్పిన మాటలకి ఈ రాధా మనోహర్ దాస్ అనేటటువంటి వ్యక్తి రియలైజ్ అయిపోయాడు.
యా, యా,
అయిపోయి అయ్యా నేను ఇంకెప్పుడు మాట్లాడినయ్యా మీ దేవుడి గురించి అన్నవాడు అయ్యాడు. ఆ తర్వాత ఇంకా పెట్టరేగిపోయాడు అనమాట.
యా,
ఆ మతమౌఢ్యాన్ని బాగా పోషిస్తున్నారు గురూజీ వీళ్ళు.
ఉమ్,
వాళ్ళ గోతులు వాళ్ళే తవ్వుకునేటటువంటి పరిస్థితులు ఉంటున్నాయని కూడా గమనించట్లే వాళ్ళు అసలు. హిందూ సమాజం చాలా చెడు చేస్తున్నారు.
యా,
చాలా మంది విమర్శించే వాళ్ళు ఉంటున్నారు గురూజీలని. ఎందుకురా మీకు వాళ్ళ మీద పడి ఏడుస్తారు, యేసుప్రభు మంచి దేవుడే కదరా, ఆ పాస్టర్లు అంటే వాళ్ళు నోరులు తెలియక వాళ్ళు మన దేవుడిని విమర్శిస్తున్నారు కానీ యేసుప్రభు అందరిని మంచిగానే ఉండమన్నాడు కదరా, మీరెందుకు ఆయన మీద బుర్ర చల్లుతారు, మరీ మెట్ట పుట్టింది అట్ట పుట్టింది యేసుప్రభు అంటాడు అని చెప్పేసి అని చాలా మంది హిందూ సమాజంలో వాళ్ళే యాంటీ అయిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట.
యా,
మా ఊర్లోకి రాబాకండి మీరు అని చెప్పేసి అని కూడా అన్న సందర్భాలు కూడా యూట్యూబ్ లో పెడతా ఉన్నాను, నేను గమనిస్తా ఉంటాను గురూజీ. అది
ఉమ్. ఈ విధమైనటువంటి ప్రయత్నం వాళ్ళు గర్వాపసి అవుతున్నారు అనేది అబద్ధం అంటారు.
అది రేర్ గురూజీ. వాళ్ళు అనుకున్నట్లుగా ఏం లేదు. వాళ్ళు ఏదో చూపించాలి, వాళ్ళని చూసి ఇంకొకళ్ళు ఆ, వస్తారనే ఉద్దేశంతో తప్ప వీళ్ళు అనుకున్నంత రేంజ్ లో అయితే ఏం ఉండదు గురూజీ.
యా,
కాకపోతే వీళ్ళు ఏంటంటే పాస్టర్ని మారుస్తారు. ఈయన ఈయన వల్ల ఇబ్బంది పడ్డాం అనుకున్నప్పుడు ఇంకో పాస్టర్ దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే ఆ సందుకు ఒక పాస్టరు, గొంతుకు ఒక పాస్టరు, పదిళ్ళకి పాస్టరు, ఐదిళ్ళకి పాస్టర్ ఉన్నాడండి గురూజీ ఇప్పుడు.
ఉమ్,
కాబట్టి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఉమ్, పాస్టర్ని మారుస్తారు తప్ప మతాన్ని మార్చేటటువంటి అజ్ఞానంతో అయితే మాక్సిమం ఉండరు గురూజీ.
యా,
బలంగానే ఉంటారు. ఇక్కడ క్రిస్టియానిటీలో ఉన్నటువంటి పేద బాగా లో లో ఉన్న పీపుల్ కూడా ఏంటంటే బలమైనటువంటి ఆలోచనతో ఉంటారు. యేసయ్య తప్ప ఏరే దేవుడు లేడు అనేటటువంటి ఆలోచనతో ఉంటారు గురూజీ.
యా,
ఎందుకంటే చూస్తుంటారు కదా ఏదో ఒకటి మేలు జరిగిందని చెప్పేసి మా అబ్బాయికి పెళ్లి దెబ్బలు తగ్గిపోయినాయని, గట్లు పోయినాయని, ఇట్లా ఏదో ఒకటి జరుగుతూ ఉంటది మాక్సిమం వాళ్ళ నమ్మకాల కొద్దీ.
Yeah! Yeah!
కాబట్టి సీల్ అయ్యే అంత అవస్థ అయితే ఉండదు గురూజీ. ఏదో ఎక్కడన్నా రేరు తప్ప వీళ్ళు అనుకున్న రేంజ్ లో అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ప్రభావం అయితే ఎక్కువగా సమస్యాత్మకం తప్ప ఏమీ లేదు.
Yeah!
ఈ హిందూ జనశక్తి కానీ శివశక్తి వీళ్ళ వల్ల
Yeah!
గొడవలు కొట్లాటలు తప్ప ఏం లేదు గురూజీ.